ఏబి వెంకటేశ్వర్ ఈయన పేరు నిజంగా ఎవరికి గుర్తుంటుందంటే వైఎస్ జగన్కి బాగా గుర్తుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు నుంచి జగన్కి నిద్ర పట్టదా? అయితే ఏబి వెంకటేశ్వరరావు గారికి ఒక మంచి పొజిషన్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. అదేంటి అనే దానిపై మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఏబి వెంకటేశ్వరరావు గారి గురించి అందరికీ తెలిసిందే. ఆయన వైసీపీ హయాంలో ఎంత నిర్లక్ష్యానికి గురయ్యారు, అదిగాక దాదాపు రెండు దఫాలుగా ఆయన పైన వెయిట్ అయితే పడింది. అయితే దీనికి సంబంధించి క్రమబద్ధీకరిస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేతనానికి సంబంధించి ఎలా చెల్లుబాటు చేయాలో కరెక్ట్గా రెండు రోజుల క్రితమే జరిగింది. ఈ రోజు ఆయనకి కూటమి ప్రభుత్వం ఒక మంచి బహుమతి లాగా ఒకటైతే ఇచ్చింది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
మొన్న ఏబి వెంకటేశ్వరరావు గారు చేసాం కదండి, అప్పుడు కమెంట్స్ వచ్చాయి, మీరు వాళ్ళకి వేతనం ఇచ్చేసారు, ఆయనకి ఆయనకి రావాల్సిన ఎమాల్యుమెంట్స్ ఇచ్చేసారని చెప్తున్నారు. అవి కాదు కదా మేడం, ఆ ఫోర్ ఇయర్స్ చిల్లర ఏదైతే ఉందో ఆ సర్వీస్ కూడా ఇవ్వాలి కదా అని అడిగారు. అది న్యాయమే కదా, ఆయనకు ఆ పొజిషన్ రాదు కదా, ఆ పొజిషన్ ఇవ్వాల్సింది అని వాళ్ళు అన్నారు. సో అందుకు బదులు అన్నట్టుగా ఇవాళ ఏబి వెంకటేశ్వరరావు గారికి it's breaking news ఏంటంటే, AP Police హౌసింగ్ కార్పొరేషన్కి చైర్మన్గా ఆయన నియమించారు.
ఓకే.
నియమిస్తే ఇప్పుడే ఉత్తర్వులు వచ్చాయి గవర్నమెంట్ నుంచి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి. సో ఆయన ఈ పదవిలో రెండేళ్ళు కొనసాగుతారు. సో let us hope ఇంకో రెండేళ్ళు ఇంకో డిపార్ట్మెంట్కి వెళ్తారని, అంటే కాంపెన్సేషన్ అయినట్టుగా మనం భావించవచ్చు. ఎంత అంత ఇది కాకపోయినా కూడా ఇది కూడా బాగానే ఉంది. అంటే ఒక ఫోర్ ఇయర్స్ ఆయన జగన్మోహన్ రెడ్డితో తలనొప్పులు పడకుండా ఆయన ఒక రకంగా సస్పెన్షన్కి గురవడం ఒక రకంగా మంచిదైందేమో. లేకపోతే అనునిత్యం ఆయన ఒక నిప్పు మీద కూర్చున్నట్టే కదా. సో అది ఒక రకంగా మంచి చేశారేమో జగన్ అని ఇవాళ అనిపిస్తుంది మనకి. ఇన్ని రోజులు మనం జగన్ని తిట్టుకున్న అందరూ, ఈవెన్ వెంకటేశ్వరరావు గారు, now he can feel happy that four years నేను ప్రశాంతంగా ఉన్నాను, ఒక సస్పెన్షన్ అనే పదంతో నేను బాధపడ్డా తప్ప అదర్వైజ్ జగన్మోహన్ రెడ్డి తోటి నాకు నిత్య పోరాటం లేకుండా ఉన్నాను అని అనుకోవాలి. ఇవాళ ఇది కూడా చిన్న పోస్ట్ ఏం కాదు, ఒక AP Police హౌసింగ్ కార్పొరేషన్కి ఆయన అంటే తనకి నచ్చిన పోలీస్ శాఖలోనే, అది కూడా ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. ఆయన ఏదైతే ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారో అదే పోలీస్ శాఖకి సంబంధించిన ఒక హౌసింగ్ కార్పొరేషన్ అంటే he can help so many people.
అవును.
వాళ్ళ శాఖకి సంబంధించిన కుటుంబాలకు ఆయన ఎంతో చేయొచ్చు ఖచ్చితంగా, అంటే న్యాయబద్ధంగా ఉంటారు కాబట్టి త్వరితగతిన వాళ్ళకి రావాల్సిన ఆ కార్పొరేషన్ నుంచి అన్న నిధులు రావాలన్నా, శాంక్షన్స్ కావాలన్నా, వాళ్ళు హౌసింగ్ కాబట్టి ఇల్లు నిర్మాణానికి సంబంధించి కావచ్చు, ప్లానింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా త్వరితగతిన అంటే నిజాయితీగా వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడకుండా జరుగుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి అంటే ఒక పోలీస్ శాఖలో ఉండే ఒక ఉన్నత స్థితిలో ఉండే ఒక వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఏడ్పించాడంటే, ఈవెన్ చివరి రోజు కూడా, ఆయన పదవీ విరమణ చేసే రోజు కూడా ఒంటి గంట వరకు కాగితం ఇవ్వకుండా మళ్ళా నాలుగు తర్వాత రిలీవ్ అయ్యేలాగా ఒక పనికిరాని స్టేషనరీ డిపార్ట్మెంట్లో ఆయన హెడ్గా వేసి, అంటే ఆయన్ని చాలా కించపరిచానని అనుకున్నాడు ఆయన. అంటే ఉట్టి పుణ్యాన ఇప్పుడు మీ మీద ఒక కోపం ఉండడానికి ఒక అంశం ఏదైనా ఉండాలి, ఒక మోటివ్ ఉండాలి. ఏదీ లేకుండా మీరు ఒక కులానికి చెందిన వ్యక్తి, నాకు నచ్చని కులానికి చెందిన వ్యక్తి అన్న ఒక్క కారణంతో ఒక వ్యక్తిని ఈ రకంగా ఏడిపించటం అనేది ఒక జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మనం చూస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గురించి ఇంకో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ ఏదైతే ఈ కళ్ళు గీత కార్మికులకి వాళ్ళకి ఒక టెన్ పర్సెంట్ ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు కదా, రిజర్వేషన్ కల్పిస్తూ. మన లోకేష్ మడకశిర వజ్రాలపల్లి దగ్గర పాదయాత్రకు వెళ్ళినప్పుడు రాత్రి బస చేసినప్పుడు కళ్ళు గీత కార్మికులు వచ్చి జగన్మోహన్ రెడ్డి మాకు అన్యాయం చేశాడు, చెట్లు కొట్టేశాడు, మాకు ఉపాధి లేకుండా అయిపోయింది, ఇప్పుడు కళ్ళు గీత కార్మికులకి ఎటువంటి ఉపాధి లేదు, వాళ్ళు ఎటువంటి వ్యాపారాలు చేసుకోవడానికి లేకుండా ఉంది, కళ్ళు తాగే వాళ్ళు తగ్గిపోయారు అంటే అది ఆయన గుర్తుపెట్టుకుని, ఆయన రెడ్ బుక్లో ఏంటుంటుంది అని వీళ్ళందరూ అడిగారు కదా, ఇగో ఇలాంటివి ఉంటాయి. సో అది గుర్తుపెట్టుకుని ఆయన చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఆయన రిజర్వేషన్ ఇస్తే ఇవాళ దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. తను వెయ్యకుండా ఒక నాగేశ్వరరావు అనే వ్యక్తి ఎక్కడ విజయవాడ దగ్గర అతని రెవెన్యూ డిపార్ట్మెంట్లో గతంలో పనిచేసి దానికి సంబంధించి ఆయన చూసుకున్నాడు కేసులు. తర్వాత మనోహర్ అని ఇంకొక ఆయన, ఈయన ద్వారా కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కేసులు చూసుకున్నాడు. అలాంటి వాళ్ళని నియమించి వాళ్ళ ద్వారా కేసు వేయించాడు. మనం ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ అంటే ఎవరెవరు బాధితులు ఉంటారు, ఏ రకంగా ఉంటారు అంటే బీసీలు అనే వాళ్ళని ఎలా అనగదొక్కుతాడు, బీసీలకి ఇవాళ రిజర్వేషన్ ఇస్తే భరించలేకపోతున్నాడు, ఇది అన్యాయం అంటూ ఆయన ఇవాళ తన మనుషుల ద్వారా కోర్టుకు వెళ్ళాడు. రేపొద్దున సుప్రీంకోర్టుకు వెళ్ళినా మనం ఆశ్చర్యపోక్కర్లా. ఇప్పుడు వెంకటేశ్వరరావు గారి విషయంలో అదే కదా జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు వాళ్ళందరూ ఎక్కడుంటారంటే ఆమడ దూరంలో ఉండాలి ఆయనకి. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. ఆయన అవసరమైనప్పుడు వచ్చి వాళ్ళు ఆయనకు అవసరానికి పిలిచినప్పుడు వచ్చేసి ఆయనకి హెల్ప్ చేసేసి మీరు మళ్ళీ జైలుకి వెళ్ళిపోవాలి, మీరేమి మళ్ళీ పొందరు, ఎటువంటి బెనిఫిట్స్ పొందరు మీరు. కానీ ఆయన చెప్పుకుంటూ ఉంటాడు మీ పేరు, చూసావా నేను వాళ్ళకి చేశాను, ఎస్సీలకు చేశాను, ఎస్టీ ఏం చేసావు నువ్వు అని ఎవడైనా అడిగితే కథ మొత్తం బయటకు తీస్తే మనకు తెలుస్తాయి. అంటే కులాన్ని ఆయన రెడ్డి కులాన్ని తప్ప మిగతా కులాన్ని ఎలా చూస్తాడు, ఎంత హీనంగా చూస్తాడు.
కమ్మ కులాన్ని ఎంత హీనంగా చూశాడు, కమ్మ వాళ్ళనే పెట్టుకుంటాడు చంద్రబాబు నాయుడు అంటూ బ్లేమ్ చేసిన ఒక జగన్మోహన్ రెడ్డి మొత్తం సలహాదారులు కావచ్చు, వివిధ శాఖల్లో కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈవెన్ ఎంపీలు కావచ్చు, అందరినీ తన కులాల వాళ్ళనే పెట్టుకున్నాడు. రెడ్డి కులాన్ని ఉప ముఖ్యమంత్రులకి ఇచ్చాడు పేరుకి, కానీ వాళ్ళు అంటరాని వాళ్ళలాగానే ఉన్నారు ఐదేళ్ళు. ఎందుకు చెప్తున్నామంటే ఆ కులం అనేది అతన్ని ఎంత హీనస్థితికి దిగజార్చింది జగన్మోహన్ రెడ్డిని, అతని ఆలోచన ఎంత నేలబారైపోయింది అనేదానికి ఇవాళ ఏబి వెంకటేశ్వరరావు కథే మనకు ఒక ఉదాహరణ. తర్వాత ఇప్పుడు గౌడ కులస్తులకు ఇచ్చిన, అంటే కళ్ళు గీత కార్మికులకు ఇచ్చిన రిజర్వేషన్లో ఒక ఉదాహరణ, ఒక సుధాకర్ ఉదాహరణ, ఒక డాక్టర్ సుధాకర్, ఒక అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఉదాహరణ, బోరుగడ్డ ఉదాహరణ, ఇంకా చాలా ఉన్నాయి మనం చెప్పుకుంటూ వెళ్తే. కాబట్టి ఇవాళ ఏబి వెంకటేశ్వరరావు గారికి పరిపూర్ణ న్యాయం జరిగిందండి. ఆయన తలెత్తుకుని టీవీగా ఇంకా తన డిపార్ట్మెంట్లో ఉన్నట్టే ఫీల్ అవుతూ హ్యాపీగా ఆయన రెండేళ్ళు ఆడుతూ పాడుతూ పనిచేసుకోవచ్చు. మరొక రెండేళ్ళు ఇదే శాఖలో ఉండొచ్చు, లేదు వేరే చోట ఆయనకు తగిన ఉద్యోగం, లేదు తగిన చైర్మన్ పదవి ఏదైనా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారేమో చూద్దామండి. ఏది ఏమైనా ఆయన మొత్తం ఆయన ఎమాల్యుమెంట్స్ అన్నీ వచ్చేసాయి, ఆయనకి రావాల్సిన బకాయిలు అన్నీ వచ్చాక విదిన్ నో టైం ఆయనకు ఒక చైర్మన్ పదవి రావడం, అది కూడా AP Police హౌసింగ్ కార్పొరేషన్లో చాలా మెచ్చుకోదగ్గ అంశం అండి. ఇందుకు ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా కృతజ్ఞత చెప్పాలి, తప్పకుండా చెప్పే ఉంటారు. మనం కూడా అభినందిద్దాం చంద్రబాబు నాయుడు గారిని.
అయితే ఏదైతే రెండు సార్లు రెండు దఫాలుగా వేటుకు గురి చేసినటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈ విషయం విన్న తర్వాత మింగుడు పడుతుందా? మళ్ళీ ఏమన్నా ఏమన్నా న్యాయస్థానానికి వెళ్ళే అవకాశం ఉందా ఈ ఏబి వెంకటేశ్వరరావు గారి చైర్మన్షిప్ మీద కూడా అంటే ఏం చెప్తారు?
కార్పొరేషన్ చైర్మన్గా పెట్టేదానికి ప్రభుత్వానికి అర్హత ఉంటుంది, దానికి ప్రతిపక్షాలకి ఏం సంబంధం ఉండదు. కాబట్టి అయినా ఇది న్యాయబద్ధంగానే జరిగింది, ఆయనకు తగిన ఉద్యోగమే కల్పించారు ఇవాళ. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్తే మొట్టికాయలు తిని బయటికి రావాలి. అందుకని అలాంటి పిచ్చి పనులు చేస్తాడని నేను అనుకోను. ఒకవేళ చేసిన నవ్వుల పాలవుతాడు అంతే. అంటే పదకొండు సీట్లకి పరిమితమైన జగన్మోహన్ రెడ్డి ఇంకా బుద్ధి రాకుండా ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ మీద ఐదో తారీఖు ధర్నా అంటున్నాడు, మరో పక్క ఈ కళ్ళు గీత కార్మికుల రిజర్వేషన్ మీద కోర్టుకు వెళ్ళాడు, మళ్ళీ ఏబి వెంకటేశ్వరరావు విషయంలో కోర్టుకు వెళ్తే ఇంకా అంతకంటే అభాస్ పాలవడం ఇంకేది ఉండదు.
సో చూద్దాం మేడం, ఖచ్చితంగా మొత్తానికి జగన్కి ఈరోజు నిద్ర పట్టేటట్టు లేదు. సో మొత్తానికి ఏం జరుగుతుందో చూద్దాం మరి. నమస్తే.
నమస్తే.